అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతాం. మన ఎదురింట్లోనూ మన చుట్టుపక్కల మన ఇరుగు పొరుగు వారు ఎంతోమంది ఉంటూ ఉంటారు. వాళ్ళందరి యొక్క దృష్టి మన మీద పడకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో మనం ఇప్పుడు తెలుసుకుంటాం అన్నమాట. అలాగే వీడియోని ఎవ్వరూ కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా వీడియో చూడండి. అనేక రకాలైనటువంటి పరిహారాలు దిష్టి కోసం దీంట్లో తెలియచేయబడ్డాయి. దిష్టి అనేది చాలా అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ దృష్టి మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మనం నిప్పుకి దగ్గరగా ఉన్నాం అనుకోండి, నిప్పు కాలుతుంది. అదే ఆ నిప్పుకు దూరంగా ఉంటే అప్పుడు మన మీద ఎటువంటి ప్రభావం చూపించదు కదా. ఈ రకంగా ప్రతిరోజు కూడా మన చుట్టుపక్కల ఉండేవారి యొక్క దృష్టి మన మీద పడడం, మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరిగిపోవడం, జీవితంలో ప్రతి విషయంలోనూ కూడా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎన్నో లక్షల మంది భక్తుల చూపు వలన పరమాత్మకి దిష్టి తగులుతుందేమో అని ప్రతి ఒక్కళ్ళు కూడా దిష్టి తీస్తారు. ఆయన తిరుమలలో కూడా ఆయన స్వామివారికి దిష్టి తీస్తారు. మరి స్వామివారికి దిష్టి ఏంటండి అంటే, చిన్నప్పుడు యశోదాదేవి కూడా కృష్ణుడికి దిష్టి తీసేది. పరమాత్మకి దిష్టి తీయడం అన్నది మన శాస్త్రంలో ఉన్నదే. ఇప్పుడు ప్రతి ఆలయంలో కూడా జరుగుతూ ఉంటుంది. కొబ్బరికాయ తిప్పుతారు, తీస్తారు, మీరు చూసే ఉంటారు. మానవుడి మీద పడే దృష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మన మీద ఒక రెండు అభిప్రాయాలు ఉంటాయి. ఒకటి మంచి అభిప్రాయం ఉంటుంది, చెడు అభిప్రాయం ఉంటుంది. ఈ చెడు అభిప్రాయం కలిగినటువంటి వ్యక్తులు మన చుట్టుపక్కల ఉండడం వల్ల వాళ్ళ వల్ల ఇబ్బంది. ఎందుకంటే మనకి ఎటువంటి మంచి జరిగినా, మనకి మంచి పేరు వస్తున్నా, మనం ఎదుగుతున్నా, మనకి మంచి వస్తువులు కొనుక్కున్నా వాళ్ళు చూడలేరు, సహించలేరు. మన మీద చెడు దృష్టి, అసూయతో కూడినటువంటి దృష్టి పెట్టడం వల్ల మనకి నానా రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడతాం, ఏ పని జరగదు, ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీ ఇంట్లో ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంటికి ఎదుటివారి నరదృష్టి ఉండొచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి మన మీద పడకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునే నియమాలను పాటించడం ద్వారా దృష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేలాగా జరుగుతుంది. అంటే దీనికి ఒక చిన్న కారణం కూడా ఉంది. ఏంటంటే, ఒకవేళ ఎవరికైనా సరే దృష్టి తగిలిందనుకోండి, దిష్టి, వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టదు, అర్ధరాత్రి పూట మెలకువ వచ్చేస్తుంది, నిద్రలో ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు రకరకాలుగా. అలాగే నిద్రపోతుంటే కనుక భయంకరమైనటువంటి పీడకలలు వచ్చేస్తాయి. ఇంట్లో ఉంటే అస్తమాను తలనొప్పి వస్తుంది, అస్తమాను తలనొప్పే.
ప్రతిరోజు తలనొప్పే. కాబట్టి ఇంట్లో ఎవరికైతే ఇంట్లో దృష్టి దోషం ఉంటుందో సాలెగూళ్ళు ఎక్కువగా కనబడతాయి. ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు కనబడకుండా పోతాయి ఎవరికి ఇవ్వకుండానే. అలాగే మనం ఇంట్లో పెంచుకున్నటువంటి మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి ఏ కారణం లేకుండా. అలాగే ప్రతి వాటర్ ట్యాప్లో కూడా నీళ్లు కారిపోతూ ఉంటాయి. బాత్రూముల్లోనూ షింకుల్లోనూ వాటర్ ట్యాపుల్లో నీళ్లు కారిపోతూ ఉంటే ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతాయి, బాగా గుర్తుపెట్టుకోండి. నీళ్ళు ఎప్పుడూ లీక్ అవ్వకూడదు. అలాగే ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం, మాడిపోవడం ఇలాంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఎదుటి వారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పెడితే దాన్నే దృష్టి దోషం అంటారు. ఈ దృష్టి దోషం అనేది మనుషులకే కాదు, జంతువులకి, వస్తువులకి కూడా తగిలేస్తుంది, వ్యాపారాలకు కూడా తగులుతుంది, మనం చదువుకుంటే చదువుకు కూడా తగులుతుంది. వాడు బాగా చదివిస్తున్నాడు రా అన్నాడు, వాడు చదువు అంతటితో ఫట్టు, ఏ టైఫాయిడ్ వచ్చేస్తుంది, కావాలంటే చూసుకోండి. అందుకనే ప్రతి మంగళవారం నాడు కూడా 11 తమలపాకులని ఎర్రదారంతో గుచ్చి చక్కగా తోరణం కింద కట్టండి గుమ్మానికి ప్రతి మంగళవారం. అలాగే ఆంజనేయ స్వామి గుళ్ళో మంగళవారం నాడు తమలపాకులు సమర్పించండి, లేకపోతే శనివారం నాడైనా సరే పూజ చేసుకుంటే ఇంకా విశేషమైనటువంటి ఫలితమే. రోగాల నివారణ అవుతుంది, కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చినటువంటి నిమ్మకాయల్ని ఎప్పుడూ కూడా దగ్గర పెట్టుకోండి. బయటికి వెళ్ళినా ఇంట్లో వచ్చినా ఎండిపోతే మళ్ళీ వెళ్ళి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ తెచ్చుకోండి. ఆ గులాబీ మాత్రం మానద్దు, ఆ నిమ్మకాయ మాత్రం జేబులో పెట్టుకోవడం మానద్దు. తర్వాత ఆడవాళ్ళకి ఎక్కువగా కలిగేటటువంటి దృష్టి దోషం ఎలా పోతుందంటే, స్నానం చేసేటప్పుడు కాస్త మగ్గులో కళ్ళుప్పు, మెత్తటుప్పు కాకుండా కళ్ళుప్పు అంటారు, గరుకుప్పు, ఆ సాల్ట్ వేసుకుని ఆ ఉప్పు నీళ్ళతోటి మొహము, కాళ్ళు, చేతులు ఊరికి ఇలా తుడుచుకోండి దాంతో చేతులతోటి చేసుకున్నాక అప్పుడు మామూలుగా స్నానం చేసేయండి. అలాగా వారానికి 3 రోజులు చేయండి. 3 రోజులు సాల్ట్ వాటర్తో అలా చేసి మిగతా సమయంలో మనకి నీళ్ళల్లో సాల్ట్ వాటర్ వేసుకుని గులాబీ రేకులు వేసుకుని స్నానం చేయండి. చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది ఈ రెమెడీకి. అంతేకాదు, మంగళవారం నాడు కానీ తర్వాత అమావాస్య నాడు కానీ ఇంట్లో మీరు బయట ఇంటి బయట ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టండి. మంగళవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ తెల్లవారుజామున ఎవరు చూడకుండా వెంటనే మీరు కట్టేయాలన్నమాట గుమ్మడికాయ. అది బాగా పనిచేస్తుంది. అలాగే చిన్నపిల్లలు కనుకుంటే ఆ చిన్నపిల్లలకి నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టండి. పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళకి నల్ల దారం ఒకటి మెడలో వేయండి. అలా వేయడం వల్ల నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి దృష్టి మొత్తం తొలగిపోవడానికి గుమ్మడికాయ కట్టడం ఒక రెమెడీ అయితే, రోజూ కూడా ఇల్లుని సాల్ట్ వాటర్ తోటి తుడవడం ఒక రెమెడీ. కాస్త ఇల్లు తడిబట్ట పెట్టేటప్పుడు మాపు పెట్టుకుంటాం కదా, మాపు పెట్టుకునేటప్పుడు కాస్త గరుకుప్పేసమా, మెత్తటుప్పు కాదు, గరుకుప్పు కనుక వేసి మీరు మాప్ పెట్టుకుంటే దిష్టి దోషం పోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్నటువంటి నిప్పులలో కాస్త సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా చూపించడం ఒకటి.
కాస్త ఇంగువ పలుకుగా ఒకరోజు అలా చేయండి, ఇంకొక రోజు కాస్త ఇంగువ పలుకుతోటి ఇంగువ ధూపం వేయండి, ఇంకొక రోజు ఈ లవంగాలు కాల్చినటువంటి పొగ ఇల్లంతా తిప్పండి. అప్పుడు కాస్త దిష్టి దోషం పోతుంది. ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి ఆకులు కాసిని, పసుపు కాసిని, పచ్చకర్పూరం కాసిని ఒక నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళని ఇంట్లో మొత్తం అంతా జల్లండి. ప్రతి మూల కూడా వారానికి ఒకసారి చేస్తే చాలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి ఖచ్చితంగా ఆర్థిక బాధలు పోతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి, అప్పులు కూడా తగ్గుముఖం పడతాయి, వృధా ఖర్చు పోతుంది. మీరే ఒక్క 2 వారాలు చేసి చూడండి, ఆ యొక్క ఎఫెక్ట్ మీరే చెప్పేస్తారు. ఎన్నో రకాలైనటువంటి లాభాలు ఉన్నాయన్నమాట. మన బంధువుల్లో వాళ్ళే మన మీద అసూయ పెంచుకుంటూ ఉంటారు, మన ఇంటికి రావడం మానేస్తూ ఉంటారు, చెడు ప్రభావం అసూయ అన్నమాట. అందుకని వచ్చిన ప్రతి వాళ్ళకి మీరు ఆ నెలలో ఏం కొనుక్కున్నారో అవన్నీ తీసుకొచ్చి చీర కొనుక్కున్నాను, నగ కొనుక్కున్నాను, ఆ వస్తువు కొనుక్కున్నాను, ఈ వస్తువు కొనుక్కున్నాను అని చెప్పి ఎగ్జిబిషన్ పెట్టడం మానేయండి ముందర. అది మానేస్తే చూసినప్పుడు చూసే టైం వస్తే అప్పుడే చూస్తారు. ముందే ఎగ్జిబిషన్ పెట్టుకోవడం వల్ల రకరకాలైనటువంటి దోషాలు, ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి కరువైపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ముందు మీరు ఏ వస్తువు కొనుక్కున్న దేవుడి దగ్గర పెట్టండి, దేవుడికి చూపించి హాయిగా ఆ వస్తువుని తీసుకెళ్ళి లోపల పెట్టుకోండి. ఎప్పుడైతే ఆ వస్తువు ధరించాల్సిన సమయం వస్తుందో అప్పుడు ఆ ధరించండి, అప్పుడే చూస్తారు అందరూ. మళ్ళీ అప్పుడు ఇంటికి వచ్చాక దిష్టి తీసేసుకున్నారు అనుకోండి, అక్కడితో దిష్టి పోతుంది. ఎగ్జిబిషన్ పెట్టి అన్ని వస్తువులు కొనుక్కున్నారు అనేసరికి ఇంకా రకరకాలుగా మాట్లాడతారు, మీకు తెలియందే ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నిమ్మకాయ దగ్గర పెట్టుకోవడం మర్చిపోవద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో
మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.